హైదరాబాద్ లోక్సభలో వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల అరవై ఐదు ఆమోదం పొందడాన్ని తెలంగాణ జమాతే ఇస్లామీ హింద్ ఉపాధ్యక్షుడు అబ్దుల్ మజీద్ సోయబ్ తీవ్రంగా ఖండించారు. దీన్ని మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులపై జరిగిన దాడిగా ఆయన వర్ణించారు. వక్ఫ్ చట్టం ఆమోదం పొందడం ఖండనీయం, దేశంలో మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులపై ప్రత్యక్ష దాడి అని జేహెచ్ ఉపాధ్యక్షుడు మీడియాకి ఇచ్చిన ప్రకటనలో తెలిపారు.
లోక్సభలో వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఆమోదం పొందడాన్ని తెలంగాణ జమాత్ ఇస్లామీ హింద్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ వక్ఫ్ చట్టం ఆమోదం పొందడం ఖండనీయం. దేశంలో మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులపై ప్రతిపక్ష దాడి అని జమాత్ ఇస్లామీ హింద్ మీడియా ప్రకటనలో తెలిపింది. ఈ చట్టం వివక్షతతో కూడుకున్నది, ఎందుకంటే ఇది ముస్లింల తమ మతపరమైన ఆస్తులను సంరక్షించడంలో స్వయం ప్రతిపత్తిని హరింపజేస్తుంది. అదే సమయంలో ఇతర వర్గాల మతపరమైన ట్రస్టులు దీనిలో ప్రభావితం కావు. ఈ చట్టం నైన్టీన్ నైన్టీ ఫైవ్ వక్ఫ్ చట్టంలో భారీ మార్పులకు తీసుకువస్తుంది. ఇది వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ప్రభుత్వ జోక్యాన్ని పెంచుతుంది. మతపరమైన మైనార్టీలకు వారి స్వంత మత సంస్థలను నిర్వహించే హక్కులను కల్పించిన రాజ్యాంగ ఆర్టికల్ ఇరవై ఆరును ఇది బలహీనపరుస్తుంది. ఈ సమయంగా ఈ సమయంలో మేము వక్ఫ్ ఆస్తుల దుర్వినియోగాన్ని పరిష్కర పరిష్కరించడానికి చట్టంలో ఎటువంటి నిర్దిష్ట చర్యలు లేవు. బదులుగా ముస్లిమేతర సభ్యులను చేర్చడం, ప్రభుత్వ నామినేట్ చేసిన అధికారులను నియంత్రణకు బదిలీ చేయడం సమస్యను పరిష్కరించదు. మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదే వక్ఫ్ లో మార్పులను అనుమతించడంలో కొత్త వక్ఫ్ల నిర్బంధ షరతులను విధించడం వంటి నిబంధనలు కూడా ఈ సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. లౌకికవాదాన్ని లో Jamaat Islami Hind, All India Muslim Personal Board మొత్తం దేశంలో ఆందోళన చేపట్టుతుంది. అదేవిధంగా ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ఉల్లంఘించి ఈ చట్టాన్ని సవాలు చేయాలని ప్రతిపక్ష నాయకులను మేము కోరుతున్నాము. అలాగే మేము తెలంగాణ గవర్నమెంట్ను కూడా కోరుతున్నాము కే ఎలాగైతే స్టాలిన్ గారు మన తమిళనాడులో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారో అలాగే తెలంగాణ మన ఈ అసెంబ్లీలో కూడా ఇలాగే దీన్ని ఖండించాలి. అలా మేము దీన్ని కోరుతున్నాము. సో ఈ Jamaat Islami Hind, All India Muslim Personal Board దేశవ్యాప్తంగా దీనిని ఆ ర్యాలీలు, దీన్ని ఆపడానికి ర్యాలీలు, ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో మేము చట్టపరంగా అన్ని చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.